INQUILAB TV prime time news కి స్వాగతం. హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, మంత్రులను, ఎమ్మెల్యేలను విమర్శించడాన్ని నిరసిస్తూ యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షుడు చల్లూరి రాహుల్ ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లో కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మకు పూలు, గాజులు పెట్టి గాడిదపై ఊరేగించి అంబేద్కర్ చౌరస్తా వద్ద దగ్ధం చేశారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి నోటికొచ్చినట్లు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డిని, మంత్రులను దూషించడం మానుకోవాలని, తన నోటి దురుసుతో సంచలనాల కొరకు మీడియాలో కనపడాలనే తాపత్రయం వదులుకోవాలని హెచ్చరించారు. ఇంకోసారి సీఎం, మంత్రుల జోలికి కౌశిక్ రెడ్డి వస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. హుజూరాబాద్ లో కౌశిక్ రెడ్డిని అడుగడుగునా అడ్డుకుని భౌతిక దాడులకు దిగాల్సి వస్తుందని చల్లూరి రాహుల్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో హుజూరాబాద్ నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ అసెంబ్లీ కమిటీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ మండల కమిటీలు, కాంగ్రెస్ మహిళా నాయకురాళ్లు, పట్టణ శాఖ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గాడిదకున్న గుణం లేకపాయే. గూండా గూండా కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి. గాడిదకున్న గుణం లేకపాయే. గాడిదకున్న గుణం.
చెప్పు కౌశిక్ రెడ్డి, నువ్వు లుచ్చా రాజకీయాలు చేయడం బంద్ చేయాలి. నువ్వు ఈ ఎక్కడ ఎమ్మెల్యే బై మిస్సుల ఎమ్మెల్యే గెలిచినామని ఇంతకుముందు కూడా దిష్టి బొమ్మ దగ్ధం చేసి చెప్పినాం మేము.
ఈ రౌడీ రాజకీయాలు బంద్ చేయి. ఇక్కడ హుజురాబాద్ నుంచి వెళ్ళి ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళు ఏ ఒక్కరు కూడా నీళ్ళ రౌడీ లెక్క ఈ చిల్లర రాజకీయాలు చేస్తలేరు. నువ్వు ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నీ వ్యవహార శైలి ఎవ్వరు చూసినా సిగ్గు ఉన్నదా నీకు అనే ఎవ్వరైనా కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ సూసైడ్ స్టార్ అని ఆల్రెడీ నువ్వు పేరు పొందినావు. ఎందుకంటే నువ్వు ఆత్మహత్య చేసుకున్నాను బెదిరించి ఎమ్మెల్యే అయినావు. నువ్వు ఇక్కడ హుజురాబాద్ పరువు నువ్వు రాష్ట్రం మొత్తంలో తీస్తున్నావు. నువ్వు రేవంత్ రెడ్డి మీద కూడా నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు. బిడ్డ జాగ్రత్త, హుజురాబాద్ ఎట్లా నువ్వు తిరుగుతావో యూత్ కాంగ్రెస్ మేము అడ్డగిస్తాం. మేము నీ మీద భౌతిక దాడులు తప్పై. నువ్వు ఇంకొకసారి కనుక నీ నోటు దురుసుతోటి, నీ రౌడీ బుద్ధితోటి నువ్వు కాంగ్రెస్ పార్టీలో ప్రణవన్నను కానీ, మంత్రి పొన్నం ప్రభాకర్ను కానీ, రేవంత్ రెడ్డి సీఎం గారిని కానీ, మంత్రులను ఎవ్వరినైనా నీ నోటి దురుసుతోటి నువ్వు మాటలు స్లిప్ అయి కనుక వస్తే బిడ్డ భౌతిక దాడి చేస్తాం, నీ నాలుక చీరేస్తామని మేము హెచ్చరిస్తున్నాం. యూత్ కాంగ్రెస్ జిందాబాద్. ఈ రోజు నీ దిష్టి బొమ్మ నిన్ను గాడిద మీద కూకుండ పెట్టినాం, నీకు చీర కట్టించినాం, నీకు గాజులు పెట్టినాం, నీకు బొట్టు పెట్టినాం. ఎందుకంటే నువ్వు విమర్శిస్తున్నావు, సీఎం గారిని విమర్శిస్తున్నావు, కానీ నీ స్థాయి గాడిదరా నాయన అని చెప్తున్నాం. యూత్ కాంగ్రెస్ పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము చెప్తున్నాం. నా నాయకత్వంలో యూత్ కాంగ్రెస్ అసెంబ్లీ ప్రెసిడెంట్ చల్లూరి గారి నాయకత్వంలో నీకు ఇలా చీర కట్టించి గాడిద మీద ఊరేగించినాం. రేపు బిడ్డ నీ తాట తీస్తా అని చెప్తున్నా. నువ్వు ఇంకొకసారి టంగు స్లిప్ అయినట్టు తెలిస్తే మా ముంగట గనక నువ్వు ఇక్కడ ఎమ్మెల్యేవు, నీ ఇక్కడ కాన్స్టిట్యున్సీలో నేను తిరగనీయం బిడ్డ అని చెప్పి హెచ్చరిస్తున్నా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.